తెలుగువచనా కవిత్వాన్ని తన అద్భుతమైన ప్రతిభతో ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లిన కవి శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్. తిలక్ గారి మరణానంతరం 1968లో ముద్రణ పొందిన తిలక్ కవితల సంపుటి అమృతం కురిసిన రాత్రి ఉత్తమ కవితా సంపుటిగా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందింది. ఇదిగాక ఆయన కొన్ని అద్భుతమైన కథలను రచించారు. ఇప్పుడు వినబోయే కథ దొంగ తిలక్ కథలు అనే సంకలనం నుంచి. ఈ పుస్తకాన్ని నవచేతన వారు పబ్లిష్ చేయడం జరిగింది. తిలక్ గారి కథలు ఆడియో రూపంలో మీకు అందించడానికి అనుమతినిచ్చిన శ్రీ మధుకర్ గారికి హర్షణీయం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పుస్తకం ప్రింటెడ్ ఎడిషన్ కొనడానికి కావలసిన వివరాలు వెబ్ పేజీలో ఇవ్వబడ్డాయి. మసక మసకగా ఉంది వెన్నెల. చెట్ల కింద ఉన్న చీకట్లోంచి నడుస్తున్నాడు గోపాలం. మోకాళ్లపైకి ఎగ్గట్టిన పంచకట్టు, ఆత్మవిశ్వాసంతో ధైర్యంతో ఉన్నాడు గోపాలం. ఒకే ఒక గ్లాసుడు నాటుసారా పుచ్చుకున్నాడు బలానికి హుషారుకి. చదువురాని వాడైనా ప్రతిదీ ఒక ప్లాన్ ప్రకారం నడవాలి గోపాలానికి. ఏ పని చేసినా ముందు వెనక చూసి ఆలోచించి బేరీజు వేసే అలవాటు ఉంది అతనికి. ఒక స్వాభావికమైన వివేకం ఉంది. అందుకే రత్తయ్య, సోములు ఎంతో నమ్మకం ఉంచి అతని మీద ఈ బాధ్యత వేశారు. వాళ్ళిద్దరూ లేకుండా ఉంటే పనులు సవ్యంగా జరుగుతాయి. వాళ్ళిద్దరికీ నిదానం లేదు. ఉత్త కంగారు, ఉత్తి ఆశ తప్ప. రాత్రి 1 గంట దాటితే గానీ ఆవిడ మొగుడింటికి రాడు. 2 వారాలు పరిశీలనగా చూసి ఈ విషయం గ్రహించాడు. ఆ క్లబ్లో కూర్చుని ఖరీదైన మందు తాగుతూ పేకాడుతూ డబ్బైపోయే వరకు అక్కడే ఉంటాడు. ఈలోగా అతని భార్య ఒంటరిగా ఇంట్లో వంటగదికి పక్కగా ఉన్న గదిలో పడుకుని నిద్రపోతుంది. వంటగదికి దొడ్లో నుంచి వెళ్ళాలి. దొడ్డి చాలా పెద్దది. ఎన్నో మొక్కలు చెట్లు ఉన్నాయి. వాటి నీడలో తాను కనిపించడు. మరీ మంచిది. వంటగది కిటికీ వానకి తడిసి ఎండకి ఎండి కమ్ములు పట్టుదప్పున్నాయి. బలంగా తెలివిగా పనిచేస్తే 3-4 ఊచల్ని తీసేయవచ్చును. ఇంకా ఒకసారి వంటగదిలోకి ప్రవేశించాక పని చాలా సులభం. తాను అవతల గది తలుపు కొడతాడు మెల్లగా. ఆవిడ ఏ ఎలకో పిల్లో అనుకొని తలుపు తీస్తుంది. అంతే, తాను కత్తి చూపించి భయపెడతాడు. మెళ్ళో ఉన్న 4 పేటల గొలుసు ఒడుపుగా తాపిగా తీసుకుంటాడు. ఆమె తెప్పరిల్లే లోపల, కేక వేసే లోపల తోటలోకి చీకట్లోకి అదృశ్యుడైపోతాడు.
గోపాలం ఇలాగ తన ప్లాన్ అంతా ఆలోచించుకుంటూ నిబ్బరంగా నడుస్తున్నాడు. రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి. అక్కడక్కడ ఒకరిద్దరు రాత్రించరుల్ని తప్పించి. ఊరికి దూరంగా ఉన్న కొత్తపేట ఇది. ఊళ్ళో ఉన్న జనసంచారము, అలజడి ఇక్కడ ఉండవు. మొదటాటైపోగానే మొగలో ఉన్న కిళ్ళీ కొట్లు, చిన్న కాఫీ హోటలు మూసేస్తారు. చాలా ఇళ్ళు నిద్రలో మునిగిపోయాయి. కొన్ని ఇళ్లలోంచి మాత్రం విద్యుత్ దీపకాంతి కిటికీలోంచి వస్తోంది. మొత్తం మీద వీధులు, ఇళ్ళు ఆ మసక వెన్నెల్లో ఒంటరిగా గోపాలం కోసం ఎదురు చూస్తున్నట్లున్నాయి. గోపాలానికి తను చేసే పని మీద నైతిక సందేహాలు ఏమీ లేవు. దొంగతనం తప్పని, పాపమని అతను అనుకోలేదు. ఎందరో తమ అవసరాలకి ఎన్నో వృత్తులు, ఉద్యోగాలు చేసినట్టుగా అతను ఇది చేస్తున్నాడే తప్ప మంచి చెడ్డల సూక్ష్మ విచారణ చేసే పిరికితనం కానీ, అసలు అటువంటి ఆలోచనకి అవసరం కానీ అతనికి కనిపించలేదు. అందువలన అతనికి అంతరాత్మని నొక్కివేయడము, ఒప్పించడము లాంటి బాధలు కలగలేదు. తన పనిలో దొరికిపోతే జైలుకి వెళ్లాలన్న భయము, జ్ఞానము ఉన్నాయి అతనికి. అందుకే జాగ్రత్తగా ప్లాన్ వేసుకుంటాడు. ఎంతో అవసరమైతే కానీ రత్తయ్యని, సోముల్ని వెంట తీసుకుని వెళ్ళాడు. వాళ్ళిప్పుడు తన కోసం ఆశగా ఎదురు చూస్తుంటారన్న ఆలోచన అతనికి మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ ఇల్లు మసక వెన్నెల్లో ముడుచుకున్న తాబేల్లా ఉంది. ప్లాన్ ప్రకారం ఇంటి వెనక్కి వెళ్ళి దొడ్లోకి ప్రవేశించాడు. అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, ఏవేవో మొక్కలు, తుప్పలు, అంతా గలీజ్గా చీకటిగా ఉంది. నెమ్మదిగా నడిచి వంటగది దగ్గరికి వచ్చాడు గోపాలం. కిటికీ ఊచల్ని ఒక్కసారి లాగి చూశాడు. ఇంతలో అతనికి లోపల నుంచి మాటలు వినిపించాయి. అతనికి ఆశ్చర్యం కలిగింది. అతని పథకం అప్పుడే దెబ్బతిన్నట్టు అనిపించింది. ఈసారి మాటలు కొంచెం గట్టిగా, కోపంగా వినవచ్చాయి. గోపాలానికి కుతూహలం కలిగింది. బహుశా వచ్చిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ వెళ్ళిపోవచ్చును, తన మార్గం నిరాటంకం అవ్వచ్చును అని కూడా అనిపించింది. ఒకవేళ ఎవరైనా ప్రియుడేమో, మొగుడు లేకుండా చూసి ప్రేమ కలాపం జరుపుతోందేమో అని ఊహదట్టింది. మాటలు తొందరగా గట్టిగా వినబడుతున్నాయి. ఆవిడ గొంతులో ఏదో భయం, బాధ ఉన్నాయి. అతనికి కుతూహలం హెచ్చింది. బలంగా ఊచల్ని లాగి కదిపి ఊడదీశాడు. నేర్పుగా ఏర్పడిన జాగాలోంచి వంటింట్లోకి ప్రవేశించాడు. పక్క గదిలోంచి మాటలు వినబడుతున్నాయి. వద్దండి, నా మాట వినండి, ఆవిడ గొంతు. ఇస్తావా తగలనైనా, మగ్గొంతు. ఎందుకు జూదమాడి తగలేస్తారు చెప్పండి? కాపురానికి వచ్చిన నాటి నుంచి సరదా లేదు, సుఖం లేదు, ఉన్నాస్తంతా తగలేశారు చాలదా?
వెధవ లెక్చర్ ఇవ్వక మర్యాదగా తీసిలా ఇయ్యి, లేకపోతే ఈ ఉన్న ఒక్కు గొలుసు ఇస్తే నా గతేంగాను, బాబు గతేంగాను. చూడండి వాణ్ణి, కన్న కొడుకుని. మీకు దయలేదా, జాలేదా? ఏమండి ఈ వాళ్ళకి ఊరుకోండి, 12 గంటలు అవుతోంది, ఒక్కరిని బిక్కుబిక్కుమంటూ ఇంట్లో. రండి పడుకోండి. కర్కశంగా వినబడింది ఈసారి మగ్గొంతు. ఇస్తావా పీక బిసికి చంపేయమన్నావా? వెధవ పీడ వదులుతుంది. ఇవ్వను. ఇవ్వవా? ఇవ్వనుగాక ఇవ్వను. ఇది మా పుట్టింటి వారు పెట్టింది, ఇది నా ఆస్తి. వింటున్న గోపాలానికి ఆవిడ మాటల్లో ఏదో న్యాయం గోచరించింది. ఆవిడ గొంతు తీయగా, సన్నగా, జాలిగా ఉంది. గోపాలానికి ఆవిడ మొగుడి మీద కోపం వచ్చింది. నీ ఆస్తా ఏమిటి పేలేవు? ఇన్నాళ్ళు తిన్నది నా డబ్బు కాదు, తే ఆ గొలుస్తే. ఏమండి ఇలా అన్యాయంగా మాట్లాడతారేమండి? నేను మాత్రం మీకోసం మీ బాగు కోసం కాదు చెప్తున్నది. ఈ గొలుసొక్కటే ఇంక మనకు ఆధారం. నాకు పసుపు కుంకుమ మీద మా వాళ్ళు రాసిచ్చిన ఎకరము మీరు అమ్మేస్తే ఏమైనా అన్నానా? మీరు తాగుతారు, జూదం ఆడతారు, మీకు మంచి చెడ్డ, భార్య కొడుకు అన్న విచక్షణ పోయింది. ఈ నరకంలో మగ్గిపోతూ ఉండాల్సిందేనా? మీ కాళ్ళు పట్టుకుంటాను, నా మాట వినండి. చెళ్ళుమని చప్పుడు వినిపించింది గోపాలానికి. ఆవిడ్ని మొగుడు కొడుతున్నాడు. గోపాలానికి జాలి, ఉద్రేకం కలిగాయి. దీనంగా, మధురంగా, గద్గదికంగా ఉన్న ఆమె గొంతు అతన్ని ఆకట్టింది. కొట్టండి, చంపండి, నా గొలుసు మాత్రం ఇవ్వను. ఇవ్వవు, ఇవ్వవుటే. మళ్ళీ గుద్దినట్టు చప్పుడు. ఆమె ఏడుస్తుంది. నిస్సహాయంగా, దీనంగా, బాధగా ఆమె ఆక్రోశించింది. ఇద్దరూ పెనుగులాడుతున్న ధ్వని వినపడింది గోపాలానికి. వదలండి, నన్ను వదలండి. గోపాలం పిడికిళ్ళు బిగించాడు. అతని కళ్ళల్లో ఎర్ర జీర కదిలింది. పీక బిసికి తీసుకెళ్తాను, గొలిసిలా పడే. ఎందుకు ఇవ్వాలి మీకు? జూదంలో తగలేయడానికా? ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూనే మాట్లాడుతుంది. పిల్లవాడికి దగ్గుమందైనా తీసుకురాలేదు, ఒక్క మంచి చీర లేదు, కట్టుకున్న పెళ్ళాం చచ్చిందో బతికిందో చూడరు. ఇక వీధులెమ్మట ముష్టెత్తుకొని బతకాలి నేను. ఈ వేలేడు వెధవ కోసం నాకు ఇవ్వవన్నమాట. ఆగు, వీడిని చంపేస్తాను, వీడి పీక నులిమేస్తాను. అయ్యో అయ్యో, వాణ్ణి ఏం చెయ్యకండి, అయ్యో అయ్యో. ఆవిడ పెద్ద పెట్టిన కేకలు. పిల్లవాడు కెవ్వమని ఏడుపు. గోపాలం ఇంకా ఆగలేకపోయాడు. కుర్రవాణ్ణి పీక నులిమి చంపేస్తున్న దృశ్యం అతని కళ్ల ముందు కదిలింది. బలమంతా ఉపయోగించి తలుపుని తన్నాడు. రాలేదు. తిరిగి దడదడా తన్నాడు. తలుపులు విచ్చుకున్నాయి. ఆమె కుర్రవాడిని ఎత్తుకొని గోడమూలగా నక్కి ఉంది. వణికిపోతూ ఉంది.
బాబునేమి చేయకండి, వదలండి, ఇదిగో గొలుసు అంటూ మీదికి రాక్షసుడిలా వంగిన అతనికి గొలుసిస్తోంది. మొగుడు తీసుకుని వెనక్కి తిరిగాడు. ఎదురుగా గోపాలం. ఎవడ్రా నువ్వు అన్నాడు మొగుడు. గోపాలం బలంగా అతని దవడ మీద ఒక్కటి వేశాడు. మొగుడు తూలిపడిపోయాడు. గోపాలం ఈసారి మీది కురికి అతని తల వంచి బలంగా గుద్దాడు. అతను కింద పడ్డాడు. ఆడకూతుర్ని కొడతావా? ఈ గొలుసు కాజేయాలని చూస్తావా? దొంగెదవా, సిగ్గులేదురా నీకు, బుద్ధి లేదురా? ఏది ఆ గొలుసులయ్యి? లేవకు, లేచావంటే సంపేస్తాను. గోపాలం అతని చేతిలోంచి గొలుసు లాక్కున్నాడు. అతను కిందపడి వగరుస్తున్నాడు, రొప్పుతున్నాడు. ఆమె ఈ హఠాత్ పరిణామం అర్థం కాక నిశ్చేష్టురాలై గోడకి బల్లిలా అంటుకుని కళ్ళప్పగించి చూస్తుంది. తాగుడు జూదమనట్రా నీకు? చదువుకున్నోడివి, ఉద్యోగం చేసి పెళ్ళాం పిల్లల్ని పోషించాల్సింది, పైగా పెళ్ళాం నగలే ఎత్తుకుపోతావట్రా దొంగనాయాలా? నేలను గరుచుకున్న మొగుడు అస్పష్టంగా బూతులు తిడుతున్నాడు. గోపాలం డొక్కలో ఒక్కడిదెన్ని నోర్మోయ్ అన్నాడు. ఆమె వద్దొద్దు కొట్టకు అని అరిచింది. గోపాలం చేతిలో గొలుసుతో గోడవారనున్న ఆమెను సమీపించాడు. ఆమె సన్నగా ఎర్రగా నాజూగ్గా ఉంది. జుట్టంతా రేగిపోయింది. చెక్కిళ్ళు కన్నీళ్లతో తడిసిపోయినాయి. 25 ఏళ్లైనా ఉండవు. ఆమె కళ్ళల్లో భయాశ్చర్యాలు పెనవేసుకున్నాయి. పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఇదిగోనమ్మా గొలుసు అంటూ ఆమె చేతికి గొలుసు ఇచ్చాడు. కింద దొర్లుతున్న మొగుడు లేవబోయాడు. గోపాలం మొల నుండి కత్తి తీశాడు. ఇదేంటో చూసావా? లేవడానికి ప్రయత్నించావా పొడి చేస్తాను, కాబడ్దార్, దెబ్బకి ఎగిరిపోతావు. మొగుడు దండం పెట్టాడు. నువ్వు మళ్ళీ ఎప్పుడైనా గొలుసు తీసుకున్నట్టు కానీ ఆవిడ వంటి మీద దెబ్బ పడినట్టు కానీ తెలిసిందా నీ ప్రాణం తీసేస్తాను. గోపాలం కత్తిని అతని ముఖానికి దగ్గరగా పెట్టి ఝళిపించాడు. మొగుడు తల ఊపాడు, ఇంకెప్పుడు చేయనన్నట్టుగా. గోపాలం ఆమె వైపు తిరిగాడు. ఏం భయం లేదు, ధైర్యంగా ఉండమ్మా అన్నాడు. ఆమె భయంతో కృతజ్ఞతతో తలూపింది. గోపాలం కత్తి మొల్లో పెట్టుకుని వెళ్ళిపోబోయాడు. ఆమె హీనస్వరంతో అడిగింది, ఎవరు బాబు నువ్వు? నేనా? తెల్లబోయాడు గోపాలం. నన్ను గోపాలం అంటారులేండి అంతే అంటూ గోపాలం తలెత్తకుండా వడివడిగా పెరట్లోకి చీకట్లోకి వెళ్ళిపోయాడు.